ఓకే ప్రియ మిత్రులారా, నేను మీ వేణుగోపాల్ ఒక కొత్త వార్తతో మీ ముందుకు వచ్చాను. మనం రేపు ఆ, వినాయక చవితి సంబరాలను జరుపుకోబోతున్నాము. ముందుగా ప్రార్థనతో ఈ చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్యద్విరదవక్రాద్య పారిషద్యా పరశ్శతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. వినాయక చవితిని ఇరవై ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనము నిర్వహించుకోబోతున్నాము. అయితే ఈ వినాయక చవితి గురించి అందరికీ కొన్ని సంశయాలు ఉన్నాయి. ఎప్పుడు ఆ వినాయక చవితి పూజ ప్రారంభం చేసుకుంటే బాగుంటుంది? మీ అందరికీ తెలుసు కదా, అసలు వినాయకుడు అంటేనే విఘ్న నివారకుడు. ఆయనకు కూడా విఘ్నాలు ఉంటాయా? సరే, ఉన్నాయి అని అనుకుందాం. అయితే శుభ సమయాలు ఏమిటి అంటే ఉదయం మీరు ఎనిమిది నుండి పన్నెండు లోపు ఆ విగ్రహానికి మనము పూజ ప్రారంభం చేసుకొని ముగించుకుందాము. ఇక సాయంకాలం అయితే సాయంత్రం ఐదు నుండి పది లోపు మీరు ప్రారంభం చేసుకోండి, చాలా బాగుంటుంది. వినాయకుడు మనకు ధైర్యము, సాహసము, లక్ష్మి, తర్వాత విద్య, తెలివితేటలు ఇవన్నీ కూడా మనకు ప్రసాదిస్తాడు. కాబట్టి మనం అందరం చక్కగా మన మంటపాలను అలంకరించుకొని స్వామివారికి చక్కగా బెల్లము, తర్వాత అటుకులు, అరటి పండ్లు ఇవి చాలా ఇష్టం. తర్వాత లడ్డు అంటే చాలా ఇష్టం. ఇవన్నీ కూడా మనం నివేదనలు పెట్టి స్వామివారికి చక్కగా నివేదనలు చేసుకుందాము. అందరికీ మరొక అనుమానం ఉంది, ఎన్ని రోజులు మరి వినాయక చవితి సంబరాలు చేసుకోవచ్చు? తొమ్మిది రోజులు నిర్వహించుకోవచ్చు, పదకొండు రోజులు నిర్వహించుకోవచ్చు. అందరికీ ఒక డౌట్ ఏంటంటే మరి ఆ పౌర్ణమి రోజు మరి నిమజ్జనం చేయకూడదు కదా, ఎందుకంటే గ్రహణం ఉంది. అవును, మరి పౌర్ణమి రోజు మరి మనం నిమజ్జనం చేయకూడదు కదా, అందుకే ముందు రోజే అంటే చతుర్దశి రోజే మనం నిమజ్జనం చేసుకోవాలి. ఇంకా మనకి ఇంకా అనుమానాలు ఉన్నాయి అంటే తొమ్మిది రోజులు నిర్వహించుకొని చేస్తే సరిపోతుంది కదా. కాబట్టి అనుమానాలు అక్కర్లేదు, చక్కగా నిర్వహించుకోండి. ఆ విఘ్నేశ్వరుడు రాబోయే వినాయక చవితి వరకు మనందరికీ ఎటువంటి ఆటంకాలు లేకుండా మన పిల్లలకు చక్కటి విద్యాబుద్ధులు ప్రసాదించాలని ఆ గణనాథుణ్ణి కోరుకుందాం. గణపతి బొప్ప మోరియా. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.